చాలా శుభదినము. మహాత్మా గాంధీ గారి మరియు లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదిన సందర్భంగా, మరి అలాగే 69వ ధర్మచక్ర పరివర్తన రోజు శుభాకాంక్షలు చెప్తూ, మరి ఈరోజు మా agriculture market committee యార్డ్లో మహాత్మా గాంధీ గారి స్టాచ్యూని పూలదండ వేసి ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. ఆ ప్రోగ్రాంకు గౌరవనీయులు పెద్దలు కాంగ్రెస్ సీనియర్ నాయకులు మురళీగౌడ్ గారు, వైస్ చైర్మన్ ఫారూక్ గారు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు రమేష్ మాస్టర్ గారు, డైరెక్టర్ భూమన్న గారు, మరి ఇక్కడ ఉన్న అందరు పెద్దలకు నమస్కారం చెప్తూ, మనము భారతదేశం స్వాతంత్రం రావటానికి మరి మహాత్మా గాంధీ గారి చాలా పెద్ద కష్టము, ఆయన కష్టంతోనే ఈరోజు మనం దేశం స్వాతంత్రమై మనం అంత మంచి
आज महात्मा गांधी के जन्मदिन पर agriculture market committee Bhainsa की तरफ से जनाब चेयरमैन आनंद राव पटेल साहब, एक्स चेयरमैन मुरली गौड़ साहब और हमारे सीनियर कांग्रेस लीडर रमेश माशेट्टीवार साहब और भूमन्ना साहब, AMC director, सब लोग यहाँ पर गांधी जी को आज उनके जन्मदिन पर फूलमाला चढ़ाते हुए खराज अकीदत पेश कर रहे हैं। और मैं कहना चाहता हूँ, गांधी जी एक ऐसी शख्सियत थे हिंदुस्तान के लिए, वो एक बैरिस्टर थे और उन्होंने हिंदुस्तान की आज़ादी
చాలా కష్టంలో ఉన్న దేశాన్ని మహాత్మా గాంధీ గారు ఒక అడ్వకేట్, బ్యారిస్టర్, బయట దేశంలో పోయి బ్యారిస్టర్ చేసిన అతను మరి మన దేశంలో రోటీ, కపడా, మకాన్, అప్పుడు పరిస్థితి ఏముండే అంటే టైంకు అన్నం దొరకాలా, పేయికి బట్ట దొరకాలా, ఆ పరిస్థితి లేకుండే. కాబట్టి మరి ప్రజలు ఎప్పుడు బాగుపడతారో నేను అప్పుడే మంచి బట్టలు వేసుకుంటా అని ఆయన ఒట్టిగా ఒక పంచె కట్టుకొని, మరి అడ్వకేట్ ఉన్న అతను పంచె కట్టుకొని మరి ఆ టైంలో ఉన్నది పంచె మీదనే జీవితం ఇది చేశారు. అంటే ప్రజల కష్టం, ప్రజలకు ఏం కావాలా అన్న అప్పుడు పరిస్థితిలో మరి ఆయన ఆ కష్టంతోనే, ఆయన కృషితోని, ఆయనతో పాటు చాలా మంది దేశం కోసం ప్రాణం అర్పించారు, స్వాతంత్ర్యం కోసం ప్రాణం అర్పించారు, జైల్లో పోయారు. అటువంటి అందరి కృషితోని మరి భారతదేశం స్వాతంత్రమైంది. స్వాతంత్రమైన తర్వాత ఈరోజు మరి ఈ పరిస్థితిలో ఉన్నామంటే వాళ్ళందరి పెద్దలది ఆశీస్సులతోనే మనం ఉన్నాం. మరి ఈ రోజు సుఖ మరి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది తెలంగాణ రాష్ట్రంలో. మరి అది సుఖ మహాత్మా గాంధీ బాటలో, మహాత్మా గాంధీ విచారంతోనే నడుస్తుంది. ప్రజలు, ప్రభుత్వం ఎక్కడ ఉండాలంటే పల్లెల్లో ఉండాలా, ప్రజలు ఎక్కడ ఉంటారో అక్కడనే ప్రభుత్వం ఉండాలన్న భాషతో ప్రజల ప్రభుత్వం అని ఈరోజు మరి ఆలోచనతో.